హ్మ్.
ఇప్పుడు పోయిన వక్ఫ్ ఆస్తి కాబట్టి వాళ్ళకి ఏమైనా డబ్బులు లేకుండా చేస్తున్నారా? లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో ఏం చెప్తున్నది ఈ బిల్లు? వక్ఫ్లో ఆస్తిలో ఉన్న పేదవాళ్ళకి ఆస్తి మీద హక్కు కల్పిస్తామంటుంది.
హ్మ్.
అంటే వక్ఫ్ ఆస్తి పేద ముస్లింలకు పంచచ్చు అంటుంది.
అవును. హ్మ్.
దాన్ని మంచిదే కదా, ముస్లింకే పంచమంటుంది, వేరే మతానికి అంటలా.
అవును. అవును. తప్పులేదు. హ్మ్.
అమ్మేసుకోమని చెప్పట్లా. మళ్ళీ అమ్మేసుకోమంటే అది అమ్ముకుని మళ్ళీ రేపు పేదోడు అవుతాడు అనుకోవచ్చు.
అది. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఓ పర్మనెంట్ పట్టా వస్తుంది వాళ్ళకి, వాళ్ళు బతకడానికి ఒక అవకాశం వస్తుంది.
హ్మ్.
దీంట్లో హిందువులకి జరిగే ప్రయోజనం ఏంటి అసలు?
అవును. హ్మ్. హ్మ్.
ప్రయోజనం అంతా ముస్లింలకే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు కొత్త సిస్టంలో ఏంటయ్యా అంటే కలెక్టర్కున్న ఆ అధికారాలు, అంటే కలెక్టర్ ఖచ్చితంగా ఇది అమలు చెయ్యాలి అని కాకుండా వీళ్ళు ఏదైతే వక్ఫాస్తి అని చెప్తారో, మా తాత ముత్తాతో చెప్పారంటారో, ఆ కాగితం పట్టుకొచ్చి నిరూపించుకోవాల్సిన బాధ్యత వీళ్ళది.
హ్మ్. హ్మ్. అది.
కలెక్టర్ దాన్ని ధృవీకరిస్తాడు రెవెన్యూ అధికారిగా, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్గా.
హ్మ్. హ్మ్.
ఈ కాగితం కరెక్టా కాదన్నది అతనికి తెలుస్తుంది కదా.
హ్మ్. అవును.